పోయి అడిగితే మనం ఫోటో దిగటానికి.
ఎక్కేటప్పుడు దిగేటప్పుడు రా సీను, నువ్వు రా.
నష్టం చెప్పడానికి దా.
చెప్పు సీను.
వస్తా పోతున్నాం కదా, అన్ని అయినా మండలం
అందరూ వచ్చేటి చెరువు నీ ఏమన్నా లాస్ అయినా అసలు ఏం జరిగింది?
లాసు లేకుండా ఎవరు కొండి లాసే అది కాదు.
తుఫానికి నీ జరిగిన ఇబ్బంది చెప్పు, చేతిలో పట్టుకుని
ఎల్ల వల్ల చెరువులన్నీ మునిగిపోయినాయి. కనీసం 150 ఎకరాల పైనే చెరువులు మునిగిపోయినాయి. 10 కౌంట్లు, 15 కౌంట్లు, 20 కౌంట్లు చాలా మంది చాలా ఇబ్బందులు పడిపోయారు. అన్ని కొట్టుకుపోయినాయి. మా కోట్లలో నష్టం వచ్చింది. నా వరకే నాకు 20 లక్షల దాకా నష్టం వచ్చింది. పరిస్థితి అలా ఉంది. ఆ గవర్నమెంట్ సహకరించి ఏదన్నా మాకు ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
తుఫాను జరిగిన ఇబ్బంది చెప్పు.
ఇప్పుడు ఈ తుఫాను ఊహించని విధంగా విపరీతమైన ఎల్ల వచ్చింది. దీనికి తోడు ఇప్పుడు మాకు ముసి మీద చకడాములు ఆడకాడికి వాళ్ళు కట్టినట్టు కట్టారు. ఒక నది నేరుగా పోయే నీళ్ళని అడ్డుకట్టలు కట్టినట్టు కట్టారు. అది ఎవరికి ఇప్పటికీ అంతులేదు. ఆ నీళ్లు బార్లకు పోకుండా ఇప్పుడు ఒక డ్యామ్ కడతారు, కింద గేట్లు ఎత్తుతారు. దీనికి అవకాశం లేకుండా ఇక్కడి నుంచి రైలు ట్రాక్ దాకా 5 సార్లు గోడలు కట్టినట్టు కట్టేశారు. ఏది 5 అడుగులు ఎడల్పున 20 అడుగులు ఎత్తున ఆ నీళ్ళన్నీ వచ్చి మా విపరీతంగా మా పొలం మీద పడ్డాయి.
మసీన్ అది
ఇప్పుడు ఈ రోడ్డు 8 అడుగులు ఎత్తున మా పొలం మీద 8 అడుగులు ఎత్తున విపరీతంగా ఇటు నీళ్లు పెరిగి చెరువులు కట్టలు తెగిపోవటం కారణం మేలు ఇది. దీన్ని ఈ రోడ్డును కూడా ఆ దొరకు బావరికి 8 కమాలు ఉండేది, పెద్ద సప్టాలు మేము చిన్నదానం అప్పుడు. ఇప్పుడు ఈ రోడ్డు పోసినాక పూర్తిగా ఎన్ని మూసేసి 4 అడుగులు కానాలతోటి 2 తూములు వేశారు. ఆడ వచ్చే పోటుకి ఈ నీళ్లు పోయేదానికి స్పందన లేకుండా ఉంది. మేము 24 గంటలు ఇక్కడ తిరిగేవాళ్ళం కాబట్టి ఈ నీళ్లు ఇటు రోడ్డు బలిపోతున్నాయి కానీ అటు డౌన్లో ఉంటున్నాయి. ఈ రోడ్డు కూడా 4 సార్లు 4 కానాలు వేస్తే ఇంత తాకిడి లేకుండా ఒక రకంగా మాకు చెరువులు నిలబడతాయి. లేకపోతే ప్రతిసారి నింతే గట్టి. అది రోడ్డుని ఇది చేయాలా అది.
వైపు.
నేల పట్టాలి.
నీకు జాగ్రత్త.
మాకు మేలు.
ఇబ్రహీంపట్నం మండలం ఈతముక్కల గ్రామం. ఈతముక్కల గ్రామంలోని ఆక్వా రైతులు అపారమైన నష్టం జరిగింది. ఇది ఇప్పుడు 40 సంవత్సరాలు అవతలే కానీ యువతలు ఇటువంటి వరద రాలేదు. దీనికి ప్రధానమైన కారణం 3-4 రోజులు వర్షం కురవటం, మోదీ తుఫాను, పై ప్రాంతంలో విపరీతంగా వర్షం కొట్టడం, కనిగిరి ప్రాంతాల్లో ఇక్కడ నుంచి మార్కాపురం ప్రాంతాల్లో 10 ప్రాంతాల్లో మొత్తం కూడా ఇక్కడ రావాలి. నదీ ప్రవాహం మూసీ నది, ఆ నది మీద చక్రం కట్టారు. అనంతవరం, ఆల్కూరుపాడు, మన్నూరు వాళ్ళు కట్టారు. వాళ్ళ పొలాలు వాళ్ళంతా బాగానే ఉన్నారు. మొత్తం కలిసి మూసీ నది మా ఊరు మేము పడుతుంది. ఈ మూసీ నది మా ఊరు మేము పట్టే మా పొలాలన్నీ కూడా పాడైపోతున్నాయి. ఏడకాడ కట్టలు మొత్తం 1000 ఎకరాల దాకా నరికేసినాయి. మొత్తం 100 కౌంట్ నుంచి 15 కౌంట్ దాకా రొయ్యలు ఉండటం జరిగింది. మొత్తం కూడా వాషౌట్ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు అపారమైన నష్టం జరిగింది. ఈ పంట ఈ మూసీ నది బాగుపడింది. ఈ వంతెన సౌడిపాలెం ఈతముక్కల రోడ్లో కూడా 11 సప్తాలు ఉండేది, ఏ 2 కట్టారు. ఇవన్నీ కూడా మొత్తం కూడా ఫ్రీగా నీళ్ళు పోయే పరిస్థితి లేకుండా అల్లూరు కొత్తపడిన రోడ్డు దాకా పోయేది. ఇవన్నీ లేకుండా ఏదో ఉప్పొంగిపోతుంది. దీనికైతే పరిష్కారం వెతకాలి గవర్నమెంట్. మేము తెలియజేసుకుంటున్నాం మూసీ నది పరిష్కారం కావాలని. ఇది విపరీతమైన వచ్చింది. ఎప్పుడైనా 4-5 అడుగులు అదనంగా వచ్చేసింది. మొత్తం సదరం అయిపోయి అపారమైన నష్టం జరిగింది. దీన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.